ప్రస్తుత ప్రొద్దుటూరు అధ్యక్షులు రఘురామరెడ్డి సార్ గారికి, సెక్రటరీ రామసుబ్బయ్య గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రొద్దుటూరు తాలూకా ఉద్యోగని ఉపాధి ఉద్యోగస్తులకు, పెద్దలు, పెన్షనర్స్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమంలో పద్దెనిమిది మందికి గాను పద్దెనిమిది పోస్టులకు గాను పద్దెనిమిది నామినేషన్లు రావడం జరిగింది. అందుకొరకు అందరినీ ఏకగ్రీవంగా ప్రకటించడం జరిగింది. మొదటగా ప్రెసిడెంట్ జె రామసుబ్బయ్య ప్రొద్దుటూరు తాలూకా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. Ashok Kumar associate president, V Nagarjuna association president social welfare department. అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కామ్రేడ్ అలపర్తి విద్యాసాగర్ గారి మరియు కామ్రేడ్ జనరల్ సెక్రటరీ టివి రమణ గారి ఆదేశాల మేరకు మరియు కడప జిల్లా కడప జిల్లా అధ్యక్షులు, కడప జేఏసీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు తండ్రి సమానమైనటువంటి కామ్రేడ్ పి శ్రీనివాసులు గారు మరియు కడప జిల్లా సెక్రటరీ గౌరవనీయులు నిత్యపూజ గారికి, అలాగే ఈరోజు ప్రొద్దుటూరు ఎలక్షన్ ఆఫీస్లో వచ్చేటువంటి బాలాపున్నయ్య గారికి మరియు అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా వ్యవహరించినటువంటి పద్మనాభయ్య గారికి మరియు మైదుకూరు తాలూకా సారీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు అన్నగారైనటువంటి ప్రసాద్ యాదవ్ గారికి మరియు మాజీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ప్రొద్దుటూరు తాలూకా మైదుకూరు తాలూకా అధ్యక్షులు చంద్రమౌళి గారికి, అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దశగిరెడ్డి గారికి మరియు ఇప్పుడు దాకా ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు పెద్దలు రఘురామరెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ నా తోటి మిత్రులకు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి ఉద్యోగులు ఉద్యోగులకు మరియు పెన్షన్ మహాశయులకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు ఒక స్వేచ్ఛమైన ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరిగిపోయింది. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది లేకోకుండా, ఎలాంటి సమస్య లేకోకుండా వ్యవహరించినట్టు మా జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీనివాసులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్జిఓ సంఘం అనేది చాలా గొప్పది, వ్యక్తులు గొప్పవాళ్ళు కాదు, సంఘం గొప్పది. అలాగే ఆయన చూపిన చొరవ కానీ, ఆయన చూపిన సేవలు, అదేవిధంగా ఆయన ప్రొద్దుటూరు సంఘం అంటే ఎంతో గొప్ప. ఇందాక చెప్పినారు రఘురామరెడ్డి వంద మంది తీసుకురాటే నూట యాభై మంది తీసుకొచ్చారు. వారు కూడా ప్రొద్దుటూరుకు ఎంతో ఎంప్లాయీస్ పక్షంగా ఏ రోజు ఏ సమస్య జరిగినా కూడా ముందుండి మాకు తెలియజేసి పోదాం సెక్రటరీ ఎక్కడైనా ఈ సమస్య జరిగిందంటే పోతూ ప్రజల మన్ననలు కూడా కోరినారు. వారు కూడా అపరిధీయం. రఘురామరెడ్డి గారికి కూడా చాలా సంతోషం సార్, మీరు చేసిన సేవలు కూడా ఈరోజు స్మరించుకుంటున్నాము. అలాగే ఈ ఎన్నికలకు నాకు ముఖ్యంగా సహాయపడినటువంటి మా అధ్యక్షులు పెద్దలు తండ్రి సార్లైన శ్రీను సార్కి మరొకసారి నా పాదాభివందనాలు సార్. అలాగే సెక్రటరీ నిత్యపూజ గారికి కూడా నా వందనాలు సార్. ఎందుకంటే నాకెంతో ఓర్పును సహనాన్ని అందించి తొందరపడుతూ ఓపిక ఉండాల సమయం వస్తుందని సార్ గౌరవ పెద్దలు జిల్లా అధ్యక్షులు వారు నాకు వెన్నంటూ ఉండి నా ఈ రోజు ఈ ఎన్నికకు కారకైన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు అల్లపర్తి విద్యాసాగర్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ డివి రమణ గారికి, అలాగే ఈ ఎన్నికకు సహకరించినటువంటి మిగతా మైదుకూరు తాలూకా అధ్యక్షులు చంద్రమౌళి గారికి, అలాగే సెక్రటరీ రావయ్య గారికి, అలాగే మరియు మా నా ట్రెజరర్ అయినటువంటి సదాశివ గారికి, ప్రమీల గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి మిగతా ఆఫీసు వీళ్ళందరికీ పేరు పేరుతో ధన్యవాదాలు. గత పూర్వ బాడీలుగా పనిచేసినటువంటి అందరూ గౌరవ సభ్యులు కూడా మధు కానీ శివ గారు కానీ అందరికీ మిగతా సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. అన్యథా కొన్ని కొన్ని జరిగిపోతున్నాయి సారీ అది కాబట్టి అందరికీ మీరు కూడా పేరు పేరున చెప్పుకుంటున్నాను. ఇక మీద కూడా అందరూ కూడా కలిసికట్టు పనిచేస్తాం సార్. ఎందుకంటే సంఘం చాలా గొప్పది, వ్యక్తులు నేను గొప్ప కాదు, ఇంకొక వ్యక్తులు గొప్ప వాళ్ళు కాదు. జిల్లా అధ్యక్షులు వారు ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా, ఎలాంటి ఆదేశాలు ఇచ్చినప్పటికీ మేము పొద్దున తరఫున కష్టపడి మీ మేము చెప్పిన టాస్క్ను పూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రొద్దుటూరు తాలూకాలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎలాంటి సమస్య రాకుండా వాళ్ళ ఏదైనా సమస్యలు వచ్చినచో ముందుండి వాళ్ళ సమస్య తీర్చడంలో తాలూకా లెవెల్లో ముందుండి మా వల్ల కాని పక్షంలో జిల్లా స్థాయికి తీసుకెళ్లి మా జిల్లా అధ్యక్షుల వారికి విన్నవించుకుంటాము. అలాగే సచివాలయం ఎంప్లాయీస్ వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఎన్నికలలో వాళ్ళు కూడా పూర్తి కీలక బాధ్యతలు నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ అధ్యక్షులు మా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారికి, అలాగే నిత్యపూజ గారికి, ప్రసాద్ అన్న గారికి, ఎలక్షన్ ఆఫీసర్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు sir. Thank you very much.
లో కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. ఆ రోజు రఘురామరెడ్డి కూడా ప్రెసిడెంట్ అవుతాడని ఊహించలేదు. అనూహ్యంగా సంఘం కోసం పనిచేస్తూ నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా సంఘం గుర్తిస్తుంది. ఏపీ ఎన్జిఓ సంఘం అనేది తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తుంది. ఈ సంఘాన్ని నమ్ముకోనుంటే ఖచ్చితంగా సంఘం ఎప్పుడు కూడా అన్యాయం చేయదని తెలియజేస్తూ, ఇప్పుడు ఎవరన్నా ఆశావాహులు ఉండి ఏదైనా మిస్ప్లేస్ అయ్యి పొరపాటు జరిగింటే అవి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ రఘు ఆధ్వర్యంలో, రామసుబ్బ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తారని మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు సెక్రటరీగా ఎన్నికైన ప్రమీల రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జిల్లాలోనే మహిళ సెక్రటరీ కావడం, గతంలో బద్వేల్ తాలూకాలో ఏదో ఉన్నట్టుంది నాకు, ఇప్పుడు నెక్స్ట్ మహిళా కార్యదర్శి ప్రొద్దుటూరు తాలూకాకు దక్కిందని తెలియజేస్తూ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్, వేదికను అలంకరించిన పెద్దలు జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసులు సార్ గారికి మరియు స్టేట్ ప్రెసిడెంట్ ఆ, ప్రసాద్ యాదవ్ సార్ గారికి, నెత్తిపుజయ్య సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన మిగతా పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ఎంప్లాయీకి మరియు నా తోటి మహిళలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. నాకు మొట్టమొదటగా మహిళా ఎంప్లాయీగా మన జిల్లా మన జిల్లాలోనే ఎక్కడే కానీ మహిళా ఉద్యోగస్తులకి సెక్రటరీ పోస్టు కల్పించలేదు. మొట్టమొదటిగా నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నా తండ్రి సమానులైన శ్రీనివాసులు సార్ గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. మరియు ఇక్కడ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన కల్పించినారు సార్, చాలా సంతోషము. మాకు ఏదైతే మేము జిల్లా జిల్లా ప్రెసిడెంట్ సార్ ఆదేశాల మేరకు మాకు అప్పచెప్పిన ఏ పనినైనా మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం సార్. ఎల్లవేళలా మేము వెన్నంట ఉండి మీరు ఇచ్చిన సూచనల మేరకు మేము ప్రతి విషయాన్ని మేము తీసుకొని మీ అడుగుజాడలో మేము నడుస్తాం సార్. మీరు చెప్పిన ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా చేస్తాము. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ సార్ సూచనల మేరకు, మీరు ఇచ్చిన సలహాల మేరకు మేము ఏ ఏ ఉద్యోగస్తుల పక్షాన ఏ విషయంలోనైనా ముందుండి ప్రతి కర్తవ్యాన్ని నెరవేరుస్తామని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసులు సార్ వారికి మరొకసారి నా శిరస్సు వచ్చి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you so much ఈ అవకాశం నాకు కల్పించినందుకు. మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను సార్. మరి ముఖ్యంగా జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాస్ సార్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much sir.
అలానే సోదర సోదరీమణులకు, పత్రికా విలేకరులకు, ఇప్పుడే ఎన్నిక కాబడినటువంటి వారి కుటుంబ సభ్యులకు, వారి స్నేహితులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఖచ్చితంగా కరెక్ట్గా నేను నేను చూశాను. నా టైం నుండి ఇప్పటి వరకు ఉన్నాడంటే మనందరికి కూడా అర్థమవుతుంటుంది. జిల్లా ప్రెసిడెంట్గా అంత ముందు నుండి కూడా ఆయన ఉన్నాడు, నాతోటి కూడా ఆయనతోటి కూడా నేను నడిచాను. ఆయన అడుగుజాడల్లో నడిస్తే ఖచ్చితంగా ఏ పనైనా కానీ సాధ్యమవుతుంది. అయితే మనం వచ్చేసి జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఇప్పుడు ఎన్నిక కాబడినటువంటి బాడీలో రామసుబ్బయ్య గారు అయితేనేమి ప్రెసిడెంట్, అలానే సెక్రటరీ ప్రమీల గారు అయితేనేమి, వారి కార్యవర్గ సభ్యులైతేనేమి అందరూ కూడా బాగా పనిచేస్తారనే ఆలోచనతో, ఈ సక్రమంగా సరైన మార్గంలో నడిపిస్తారనే ఆలోచనతో, ఉద్యోగస్తులకు మంచి చేస్తారనే ఆలోచనతోనే జిల్లా అధ్యక్షులు గారు అలానే వైస్ ప్రెసిడెంట్ కార్యదర్శి ఎన్నుకోవడం జరిగింది. అంతకంటే ఎక్కువగా ఏకమై ఏ పిలిపించినా కానీ మనమంతా ఒక్క బస్సు కాదు, రెండు బస్సులు కాదు, జిల్లా ప్రెసిడెంట్ ఒక్క బస్సు అంటే రెండు బస్సులు, ఇరవై మంది అంటే నలభై మంది. ఆ పద్ధతిలో మనం వచ్చే విధంగా ఏ పనైనా కానీ సక్సెస్ఫుల్గా అయితే మనకు రావాల్సినటువంటి రాయితీలు తప్పకుండా వస్తాయని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు రావాల్సిన రాయితీలు రా రాకుండా ఉన్నాయంటే మనం ఎప్పుడైనా ఫెయిల్యూర్ అయితే ఖచ్చితంగా అవి రావు, అవి వెనకబడిపోతాయి. ఎప్పుడైతే సక్సెస్ అవుతామో అప్పుడు ఖచ్చితంగా వస్తాయి. ఒకప్పుడు వచ్చేసి ఇంతకుముందు విజయవాడ.
మరియు వేదిక పైన ఉన్న మిత్రుడు రఘురామరెడ్డి గారికి, మరియు ఎన్నికల అధికారులు వచ్చేసిన బాలపుల్లయ్య, పద్మనాభం, అబ్జర్వర్ అయిన నిత్యపూజ గారికి, మరియు నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు రామసుబ్బయ్య గారికి, కార్యదర్శి ప్రమీలమ్మ గారికి, మరియు వారి కార్యవర్గ సభ్యులు సదాశివ వారి కార్యవర్గ సభ్యులు అందరికీ, మరియు ముఖ్య అతిథులు పెన్షన్ అసోసియేషన్ అధ్యక్షులు దస్తగిరి.
ఈరోజు ప్రొద్దుటూరు తాలూకా జనరల్ బాడీ మీటింగు రాష్ట్ర అధ్యక్షులు అలపర్తి విద్యాసాగర్ గారు మరియు రాష్ట్ర general secretary comrade D V Ramana గారు ఆదేశం మేరకు కడప జిల్లా ఎన్జిఓ అధ్యక్షులు మరియు జిల్లా joint chairman J A C chairman comrade B Srinivasulu గారు మరియు కామ్రేడ్ ఇచ్చపూజయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు వారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు తాలూకా జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ఆ జనరల్ బాడీ మీటింగ్ ముఖ్యమైనది ఏమనగా అంటే మా పాత బాడీ మూడు సంవత్సరాలు గడువు పూర్తయిన సందర్భంగా ఈ రోజు కొత్తగా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. మా ఏపీ ఎన్జీఓ ప్రొద్దుటూరు తాలూకా పరిధిలోని పద్దెనిమిది పోస్టులకు గాను పద్దెనిమిది నామినేషన్లు రావడము జిల్లా అధికారి జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ గా బాలపుల్లయ్య గారు వివరించి వారు ఈ రోజు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రశాంతమైన వాతావరణంలో పద్దెనిమిది నామినేషన్లు రావడము, పద్దెనిమిది పోస్టులకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అది అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ గా నిత్య పద్మనాభయ్య గారు కూడా వివరించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రొద్దుటూరు తాలూకాలో ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరు తాలూకా అనేది చాలా పెద్ద తాలూకా. ఎందు ఎక్కడికైనా ఏ ప్రోగ్రాం చేపట్టినా రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ వాళ్ళ పిలుపు మేరకు మేము భారీగా జన సమీకరణ కానీ ఉద్యోగులు ఉద్యోగులు కూడా వారి సహాయ సహకారాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు భారీ ఎత్తున పోయి మేము సక్సెస్ చేయడం జరిగింది. అలాగే జిల్లాలో కూడా మా కార్యక్రమాలు ఏమైనా జరిగినా కూడా గణనీయంగా మేము పెన్షనర్లు మేము అందరూ ఉద్యోగులు, ఇప్పుడు ముఖ్యంగా సచివాలయ వ్యవస్థ వచ్చింది. సచివాలయ వ్యవస్థలో కూడా వారు కూడా నిశ్చయిగా పాల్గొని ఈ రోజు మా బాడీలో కూడా ముగ్గురు ఆఫీస్ బేరర్ గా కొనసాగడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఏర్ప ఎన్నికైనారు ఈ సందర్భంగా. అందుకు మా మా ఎన్నికకు తోడ్పడేటువంటి మా సహచర ఆఫీస్ బేరర్స్ ఏంటి సెక్రటరీగా ప్రమీల గారు, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ గా ఈయన మన అశోక్ కుమార్ గారు, తర్వాత ట్రెజరర్ సదాశివయ్య గారు, మేము మన నాగార్జున సచివాలయం నుంచి ఇట్లా అందరూ పేరు పేరున అందరూ ఎన్నికైన జరిగి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నా నేనొక్కనే ప్రెసిడెంట్ గా కాకుండా నా సహచరులు కూడా వాళ్ళు కూడా నాకు మంచి హ్యాండ్స్ గా ఉంటే నేను కూడా ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే ఈ సచివాలయ వ్యవస్థ అనేది వచ్చింది కాబట్టి వాళ్ళకి చాలా సోషల్ ఇంక్రిమెంట్స్ కానీ, వాళ్ళ ప్రమోషన్ క్యాడర్ కానీ, అలాగే ఎడ్యుకేషన్ సెక్రటరీలకు వాళ్ళకు ఎలాంటి ప్రమోషన్ లేదు, వాళ్ళ పోస్ట్ ఏంటి అనేది కూడా సమస్యలు ఉన్నాయి. ఆల్రెడీ ఈ సమస్యలు మా జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా కొత్తగా నేను ఎన్నికైందంటే మా గ్రామ సచివాలయ వార్డు ఎంప్లాయీస్ కూడా నేను హామీస్తున్నాను. వారి సమస్యలు ఏమున్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్ గా తాలూకా పరిధిలో సమస్య తీయగలిగితే ఇక్కడే పరిష్కారం చేస్తాం. లేని యెడల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కామ్రేడ్ శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లి అక్కడ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి అక్కడ పరిష్కారము అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి తీసుకుపోతాము. మా సచివాలయ ఎంప్లాయీస్ కూడా నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళకి రావాల్సిన డిమాండ్స్ పైన నిరంతరం పోరాటం చేస్తాము. వాళ్ళు మాకు వచ్చి మా సమస్యలు సార్ అన్నా కూడా చెప్పినా చెప్పకపోయినా నిరంతరం వాళ్ళ సేవలో ఉంటాము. వాళ్ళకు ఏ ఏ కష్టం వచ్చినా కూడా మేము ముందుంటాము. ఏపీఎన్జీఓ సంఘం తాలూకా సంఘం ప్రొద్దుటూరు ముందుంటాదని ఈ ఈ సందర్భంగా వాళ్ళకి హామీ ఇస్తున్నాను. వాళ్ళు మా ఎన్నికకు సహకరించిన అందరి పేరు పేరున అందరికీ నమస్కారం తెలుస్తూ thank you very much sir.
ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి రామ సుబ్బయ్య గారికి నా మనస్ఫూర్తి హృదయాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Congratulation sir once again. మీరు ఈ ప్రొద్దుటూరు తాలూకా లో ఉద్యోగుల యొక్క సమస్యలు మీ దృష్టికి వచ్చిన వెంబడే వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పి ఈరోజు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు నమ్మి మీకు ఈ పదవి అప్పచెప్పినారు. మీరు ఆ పదవిని కరెక్ట్గా ఉపయోగించి ఎంప్లాయీస్ అందరికీ సహకరించాలని చెప్పి, వాళ్ళందరి సమస్యలు తీర్చాలని చెప్పి ఈరోజు మీరు ఎన్నిక కాబడిన ఈ ప్రెసిడెంట్ పదవి మీకు బాధ్యతగా తీసుకొని సమస్యలు తొలగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను.